ఈరోజు మా చేనుకు వచ్చాము అరటిపళ్ళు తేయడానికి. అరటిపళ్ళు కాదు.
అరటిపళ్ళు కాదు, అరటి పువ్వులు.
అరటిపళ్ళు తేయడానికి వచ్చాము. మా నాన్న, మా అమ్మ వచ్చారు, నేను కూడా వచ్చాను.
లాస్ట్ ఇక్కడ తొక్కకే జొన్న మొక్కలు ఉన్నాయి. తొక్కక మా.
అయ్యో.
దాటుకోరా లాస్ట్.
వేస్తానే సజ్జలోని. వేసేస్తానే.
వేసే వేసే. అంతే, ఇంకా లేవు. ఓ, అది వద్దు, అది ఇప్పుడు వస్తుంది గెల.
ఇలా అక్కడ ఒకటి ఉంది.
అంతే జొన్న మొక్కలు అనమాట. మా అత్త వాళ్ళు వేసారు మొన్న. మొక్కలు వచ్చేస్తాయి జొన్నకాయలు, మొక్కజొన్న పొత్తులు.
ఇదా. ఇది చూపి.
ఇదంతా మిరపనారు అనమాట, మిరప చెట్లు. ఇదంతా తీసి ఇప్పుడు ఉడిస్తే బాగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో.
సూపర్.
సజ్జలో నట్టు.
ఇయ్యాలా?
Hello hi friends, welcome to my channel. So నేచర్ని ఇష్టపడే వాళ్ళందరికీ వీడియో నచ్చుతుంది. ఈ మధ్య బాగా మంచి ఇలాంటి వీడియోస్, అదే నేను ట్రెడిషనల్ వేలో చేస్తాను కదా వీడియోస్, అయితే చాలామంది నచ్చుతున్నాయి, చాలామంది మంచి కామెంట్స్ చేస్తున్నారు. సో ఆ కామెంట్స్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఆత్రం అయితే వచ్చేసింది అనమాట. ఎక్సైటింగ్గా ఉంది. సో ఈరోజు వీడియో ఏంటంటే మేము వచ్చేసి మా అరటి తోటకైతే, అరటి చేనుకైతే వచ్చామన్నమాట. ఇక్కడ మా అత్త వాళ్ళు జొన్న ముక్కలు, మిరపకాయలు అన్నీ వేసారు. దుంపలు కూడా, దుంపలు చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఈరోజు ఏంటంటే ఇక్కడ అరటి పువ్వు తీసుకెళ్ళి ఇంటి దగ్గర కూర చేద్దాం అనుకుంటున్నాను. మొన్న ఒకసారి అది కూడా వీడియో పెట్టిన అనుకోకుండా ఉండేను అనమాట. ఎప్పుడు తినేది అదే ఫస్ట్ టైము. సో ఈరోజు అనుకొని చేస్తున్నాను కూర అయితే వండుకొని తినాలనేసి. నాకు కూడా చాలా ఏమంటారు ఫేవరెట్ అయిపోయింది ఆ కూర అయితే. ఈరోజు అయితే మళ్ళీ వండుదాం అనేసి అరటి పువ్వుల కోసం అయితే వచ్చాము. వీడియో మొత్తం చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్లోకి వెళ్ళండి, వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మొన్న అయితే బొంగు చికెన్ వీడియో చేశాను మొన్న, నిన్న సాయంత్రం అనుకుంటా ఆ వీడియో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి, చాలా బాగుంది వీడియో అయితే. అండ్ మీకు కూడా తినాలనిపిస్తే ట్రై చేయండి. వీడియోస్ చూడండి నా ఛానల్కి వెళ్ళి, నచ్చితే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయి దీని ప్రాసెస్ అంతా ఫుల్గా చూడండి, నచ్చుతుంది మీకు. సరే పట్టుకో, ఆన్ చేసాను.
చేశాను.
సో ఎన్ని 5 పూలు అయితే దొరికాయి అనమాట. ఇప్పుడు దీంతో అయితే కూర చేస్తున్నాం. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయాం. మేము దిగుతాము, అక్కడికి వెళ్తే అక్కడ వస్తాము.
చూడండి, ఇప్పుడు మాటి కదా ఇలా ఉంటుందండి.
కారుతుంది,
అదే.
చెయ్యి.
నేను చిన్నది.
సరే కూర్చో, నేను చూపిస్తాను.
కట్టుంది.
ఇదిగో.
అత్తకి కట్టుంది.
గోర్లు లేవే నాకు గిల్లడం.
అత్తకి కట్టుంది.
నాకు తీయడానికి ఈజీ అన్నీ ఒక్కొక్కటి
తేజు, తేజు వస్తావా రావా? వస్తుందా? అది ఇవ్వు.
అన్నీ.
నువ్వు ఇక చెయ్యట్టు. ఇది వాటర్ ఫాల్స్ అట ఇది.
అదే మనం మంట పెట్టి ఇసుకైనా వేయచ్చు, నీళ్ళైనా వేయచ్చు.
తింటాడా?
తెలుసా పిల్లలకి?
తిండు తిండు.
తెలుసా?
మరి ఉడకబెట్టే చేయాలి.
ఇంత ఎంత కస.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నూనె వేసుకుంటున్నాను. చాలా టైం అయితే అయిపోయింది, చీకటి అయిపోయింది అనమాట. నేను ఎప్పుడు ప్లాన్ చేస్తానో వీడియో ఎప్పుడు అవుతుంది. సో నూనె మరిగిన తర్వాత అయితే జీలకర్ర కొంచెం వేసుకుంటున్నాను. ఆ తర్వాత అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని పసుపు, ఉల్లిపాయలు వేగిన తర్వాత అయితే టమాటా వేసుకుందాం. ఉప్పు, కారం. ఫ్రెండ్స్, నేనైతే కూర ఉడికిన తర్వాత వార్చేసుకున్నాను అనమాట. నీళ్ళంతా ఓర్చుకున్న తర్వాత మొత్తం వీడియో అయితే మిస్ అయింది. కొంచెం మెత్తగా పప్పు గుత్తితో అయితే ఇలా మెదిపాను అనమాట. ఇప్పుడు ఇందులోనే మనం ఉడకబెట్టుకున్న కూర. కొంచెం నీళ్ళు కూడా వేసుకుందాం. సేపు మరి అదే ఉడికింది, మూత తీసి చూసుకుందాం. అయిపోయినట్టే. మా ఆయన అయితే ఆల్రెడీ గిన్నె తీసుకొని చేలు కూడా కడిగేసుకున్నాడు తినడానికి. అన్నం వడ్డిస్తాను. వేడి వేడి అన్నం, వేడి వేడి పొయ్యి మీద కూర రెడీ అయిపోయింది. చాలా కూర కూడా వడ్డించేద్దాం. చాలా వేడి వేడిగా పొగలు కక్కుతుంది. నేను
ఎలా ఉందో చూద్దాం.
మా ఆయన అయితే ఇప్పుడే నీట్గా స్నానం చేసి హీరోలా రెడీ అయిపోయాడు అనమాట. హీరోలా ఉన్నాడా, అంకుల్లా ఉన్నాడా కామెంట్ చేయండి.
ఈ గీత నుంచి.
ఎలా ఉంది టేస్ట్? తెలియట్లేదా వేడిగా?
సూపర్ ఉంది.
నిజంగా బాగుందా?
లైక్ చేయండి ఫ్రెండ్స్.
కూర అయితే బాగుంది.
ఎంత కష్టపడి చేశారు.
ముందు చేసినట్టే వచ్చిందా టేస్ట్? ముందు ఫస్ట్ చేసినప్పుడు
ఈ టేస్ట్ మారింది.
ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి చెప్పు.
వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటి, ఇంకోసారి చెప్పు.
సబ్స్క్రైబ్.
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 మా ఆయనకి సబ్స్క్రైబ్ అనడం రావట్లేదు చూడండి.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్, పెదాలు కలపాలి. సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
Very good, ఇప్పుడు వచ్చింది. ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దు, జస్ట్ ఫర్ ఫన్ అంతే. నిజంగా బాగుంది మాయా?
బాగుంది.
కామెంట్ చేయమని చెప్పండి.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, కూర అయితే మా ఆయన మంచి ఏమంటారు కామెంట్స్ అయితే ఇచ్చారు కాబట్టి కూర దించేసుకుందాం. సో ఇంకా అందరు తినేస్తారు కాబట్టి ఆపేసుకుందాం. వీడియో ఇంతవరకు చూస్తుంటే నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయడం.